ఈరోజు మన అనంతపురం జిల్లా గుంతకల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఈ ఈ సమాజంలో ఉన్నటువంటి విద్యార్థులు ఎంత కష్టాలు పడుతున్నారు, ఎంత ఇబ్బందులు పడుతున్నారు, ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా విద్యార్థుల పక్షాన శాపంగా మారిందో దాని గురించి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించాలి. కూటమి ప్రభుత్వం యొక్క తప్పులని మేము ఏం చేస్తున్నారనేది తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత పది నెలల కిందట ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ముఖ్యంగా మొదటి సంతకమైనటువంటి డిఎస్సి మీద పెట్టింది. అంటే మొదటి సంతకం నుండే వీళ్ళ వీళ్ళ మోసపు హామీలైతేనేమి, మోసపు చేష్టలైతేనేమి తేటతెల్లమైంది. మేము డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నాం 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 అని చెప్తూనే ఉన్నారు. ఎట్లుందంటే అది నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అన్నట్లే పది నెలలు గడిచినా కూడా తల్లికి వందనం ఎట్లా రాలేదో డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇంకా విడుదల చేయలే. ఈ రోజు నిన్న విడుదల చేశామని చెప్తున్నారు. అది మెగా డిఎస్సి నోటిఫికేషన్ కాదండి, ఏదో రెండు వేల పోస్టులు ఇస్తున్నారు. అనంతపూర్కి ఇచ్చినట్టు ఎన్ని ఇచ్చారు? ఏదో మెతుకులు వదిలినట్టుగా వదులుతున్నారు. ఇదే చేస్తున్నది నిరుద్యోగులకి. విద్యార్థుల పక్షాన మనం మాట్లాడాల్సి వస్తే మేము గత నెలలో చేసినటువంటి విద్య యువజ యువజన పోరు కార్యక్రమం అయితేనేమి, విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం అయితేనేమి, ఆ కార్యక్రమం చేస్తే మీరు ఆరు వందల కోట్లు రిలీజ్ చేస్తారు. అవి కూడా మూడు వందల కోట్లు జమ అయినాయి, మూడు వందల కోట్లు ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు? ఈ రోజు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు గొప్ప మహానేత, ఎవరైతే నార్మల్ పర్సన్స్ ఉన్నారో ఆ నార్మల్ పర్సన్స్ ఎవరైతే బిలో ప్రావర్టీ లైన్ కింద ఉన్నటువంటి విద్యార్థులు విద్యకు దూరం కాకూడదనే ఉద్దేశంతో ఆయన మహానుభావుడు ఉన్నత విద్యకి వీళ్ళు ఎవరు దూరం కాకూడదు, వీళ్ళంతా ఉన్నత విద్య చదువుకొని రాష్ట్రంలోనే విద్యావంతులు తయారు కావాలి అన్న ఉద్దేశంతో మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మనకి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తెచ్చారు. ఆ పథకాన్ని తెస్తే మరీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఆ పథకాన్ని తూట్లు పొడిచి అందులో సగమే ఇచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పూర్తి స్థాయి ఫీజు రియంబర్స్మెంట్ బకా పూర్తి స్థాయి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారు. ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి విదేశీ విద్యా దీవెన అయితేనేమి, ఈ స్వ విదేశీ విద్యా దీవెన అయితేనేమి, తల్లికి వందనం అని వీళ్ళు ఏది చెప్తున్నారో మా పథకాన్ని కాపీ కొట్టి అమ్మకు వందనం అంటున్నారే, అది ఆ పథకాన్ని అయితేనేమి, నాడు నేడు ఆ పథకాలు అయితేనేమి, ఇలా విద్యలో సమూలమైన మార్పులు తీసుకొచ్చి ఈ రోజు విద్య అంటేనే ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తే, ఇదే నారా లోకేష్ గారు పది నెలల ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమి చేస్తున్నారా అంటే ఆయన రెడ్ బుక్ రాజ్యాంగం వైపు చూస్తున్నాడు. ఆ రెడ్ బుక్ లో కానీ మా స్టూడెంట్స్ చేర్చినారో ఏమో అర్థం కావడంలే. వాళ్ళు పాపము ఫీజు కట్టుకుంటేనే హాల్ టికెట్లు ఇస్తామని కళాశాల ఒత్తిళ్ళు ఒత్తిడి చేస్తున్నారు. ఆ ఒత్తిళ్లు కూడా ఆయన లోకేష్ లో వాట్సాప్ పెడితే నేను చూసుకుంటాను, నేను వాట్సాప్ లో కూడా మా విద్యార్థులకి క్షేమం కోరుకుంటాను అని చెప్తున్నటువంటి మంత్రి నారా లోకేష్ గారికి మేము ఒకటే హెచ్చరిస్తున్నాం. ఏమయ్యా మీకు మీ సామాజిక వర్గానికి చెందినటువంటి కళాశాలల్లో ముక్కు పిండి వసూలు చేస్తున్నారే, అది కనపడడం లేదా? ఇంజనీరింగ్ కళాశాలలు అయితేనేమి, బయట వేరే కళాశాలలు అయితేనేమి ఫీజు రియంబర్స్మెంట్ అందక, పీజీ కళాశాలలు అయితేనేమి ఫీజు రియంబర్స్మెంట్ అందక ఈ రోజు ఉత్తీర్ణత సాధించినటువంటి విద్యార్థులు సర్టిఫికెట్ల కోసం వెళ్తే ఒకటే అంటున్నారు, ఏమయ్యా మీ గవర్నమెంట్ డబ్బులు వేయలేదు, మీరు డబ్బులు కట్టి మీరు సర్టిఫికెట్లు తీసుకోండి అని అంటున్నారు. జాబులు తెచ్చుకున్న వాళ్ళ పరిస్థితి ఏమి అంటే జాబులు పోకోకుండా ఈ రోజు వాళ్ళు కూలి పనులకు పంపించాలనే, ఈ రోజు చదువు ఎవరైతే మధ్యలో ఆపేసి కూలి పనులకు పంపించాలి. ఎవరైతే సంపన్న వర్గాలు ఉన్నారో వాళ్ళు ఒక్కటే చదువుకోవాలి తప్ప వేరే వాళ్ళు చదువుకోకూడదనే ఉద్దేశం మాకు తేట తెల్లమవుతుంది. ఇదే మేము మంత్రి నారా లోకేష్ గారికి సూటిగా హెచ్చరిస్తున్నాం. అయ్యా మీ మీరు ఏదైతే కార్పొరేట్ వ్యవస్థకి దాసోహమై వాళ్ళకి హాని కూలీ నాలి చేస్తున్నారో వాళ్ళ కూలీ నాలి చేస్తున్నారు. మీరు ఇక్కడ కూలీ నాలి చేసుకొని విద్యను చదివిస్తుంటే వాళ్ళు కార్పొరేట్ కళాశాల ప్రోత్సహించాలి అన్నట్లుగా మా విద్యార్థులతో ఫీజు కట్టించడం అయితేనేమి, మా విద్యార్థులతో వాళ్ళకి భయపడ భయపెట్టిస్తున్నారు హాల్ టికెట్లు ఇవ్వకోకుండా. మేము మీకు వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు పూర్తి స్థాయి ఫీజు రియంబర్స్మెంట్ వసూలు చేయకపోతే మండల స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు అనేక ఉద్యమాలు, విద్యార్థి ఉద్యమాలు తీర్చు విద్యార్థి ఉద్యమాలకి శ్రీకారం చుడతామని, మీరు ఇట్లే దున్నపోతు మీద వానబడినట్టు మేము ఇట్లే ఉంటాము అంటే రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో విద్యార్థి నిరుద్యోగుల యొక్క కోపానికి బలైపోతారని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ప్రశ్నిస్తాను అని గద్దెనెక్కినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఇంతమంది విద్యార్థులకి నష్టం జరుగుతుంది, ఇంతమంది నిరుద్యోగులకి నష్టం జరుగుతుంది, ఎక్కడున్నారయ్యా మీరు? ఈరోజు మీ అన్నకు మంత్రి పదవి తీసుకుంటే చాలా విద్యార్థుల కష్టాలు వినపడవా? విద్యార్థుల ఆర్తనాదాలు మీకు కనపడవా? ఇదే జగనన్న గోరుముద్ద తీసేసి వీళ్ళు మామూలు మెను అమలు చేస్తున్నారు. దాంట్లో విద్యార్థులకు నాసి రకమైన భోజనం వస్తుంది. ఇదే విద్యార్థుల మీద లైంగిక దాడులు జరుగుతున్నాయి. ఇదే విద్యార్థుల మీద అనేక రకమైనటువంటి కక్షపూరితమైన చర్యలు కార్పొరేట్ కళాశాలలు చేపడుతున్నాయి. ఏమయ్యా నారాయణ కళాశాలలో ఆత్మహత్యలు మీకు కనపడలేదా? ఇదే విధంగా ఫీజు రియంబర్స్మెంట్ కోసం కష్టపెడుతున్నటువంటి కష్టాలు మీకు కనపడలేదా? డిప్యూటీ సీఎం గారు, మన మన డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి మంత్రి పవన్ కళ్యాణ్ గారు, మీకు ప్రశ్నిస్తామని గద్దెనెక్కినారు కదా, ఆ ప్రశ్న ఎ- ఎప్పుడు ఇస్తారయ్యా? మీరు వాళ్ళకి ఊడిగం చేస్తున్నారు. నారా లోకేష్ గారు కార్పొరేట్ కి ఊడిగం చేస్తుంటే మీరు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ పుత్రరత్నానికి ఊడిగం చేసుకుంటూ వాళ్ళ మీద నోరు కూడా మెదపుకోకుండా ఉన్నారు. వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున మీకు తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. మీరు ప్రశ్నిస్తానని చెప్పి ఏదైతే ముందుకు వచ్చారో దయచేసి విద్యార్థుల పక్షాన నిలబడి కూటమి ప్రభుత్వాన్ని మీరు భాగస్వామ్యంగా ఉన్నందుకు ప్రశ్నించి విద్యార్థుల బకాయిలు చెల్లించాలని మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు చంద్రశేఖర్ యాదవ్, వైఎస్ఆర్ విద్యార్థి విభాగం అనంతపురం జిల్లా అధ్యక్షుడు.